ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్లో కనుక మనం చూసినట్టయితే ఇప్పటికే ఆల్రెడీ తనూజాకు ఒకసారి ఓట్ ఫర్ మీ వచ్చేసింది. సెకండ్ టైం కూడా తనూజాకే ఓట్ ఫర్ మీ రావడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు బిగ్ బాస్ ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాడా అంటే ఏమో ఇవ్వచ్చేమో. ఎందుకనంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఒక సుమన్ శెట్టి, కళ్యాణ్ తప్ప అందరూ కూడా ఓట్ ఫర్ మీ అడిగేసిన వాళ్ళే. అంటే ఓట్ ఫర్ మీ అడగకపోయినప్పటికీ కూడా ఫేస్ చేశారు. ఆడియన్స్ని ఫేస్ చేయటము, వాళ్ళు ఏదో ఒక రకమైన కాంప్లిమెంట్స్ ఇవ్వటము, ఇది చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఓట్ ఈవెన్ మీరు గమనించండి, డెమోన్ ఇమాన్యుయల్లో డెమోన్కి ఓట్ ఫర్ మీ రాకపోయినప్పటికీ కూడా డెమోన్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అంటే you are a man but you play like a demon, ఇలాగా ఒక నాలుగైదు కాంప్లిమెంట్స్ కనుక వస్తే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవరికైనా సరే. యాక్చువల్లీ నిజం చెప్పాలి అంటే ఓట్ ఫర్ మీ అడిగిన వాళ్ళని వాళ్ళని ఏంటంటే జనరల్గా పొగడ్తతో పాటుగా వాళ్ళు చేసిన తప్పుల్ని కొంతవరకు బయటకు చెప్పాలి. ఎందుకనంటే అట్లీస్ట్ వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. నా నా పొజిషన్ ఇది, నా ర్యాంకింగ్ ఇది, ఓహో నేను చేసిన తప్పులు ఇవా అని ఒక ప్లా క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ రోజు ప్రోమోలో తనూజ విషయంలో కొన్ని పాయింట్స్ అడిగారు వాళ్ళు. ఏమని అడిగారు? మీరు ఎక్కువ ఏడుస్తూ ఉంటారు, ఓకే, మీరు ఫస్ట్ భరణి గారిని నాన్న అన్నారు, తర్వాత మార్చేశారు, అంటే సింపతిగా వెళ్తుందని చెప్పేసి నేను అలా ఆపేశాను అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత ఇమాన్యుల్ విషయంలో మీరు ఆ తప్పు చేశారు. ఇలా రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు. అంటే బయట జనాలకి ఏ రకంగా నెగిటివ్గా వెళ్తోందనే విషయాన్ని బిగ్ బాస్ వీళ్ళకి చెప్పే ప్రయత్నమే చేయడం ఇక్కడ. అంటే నిజంగా తనూజని హేట్ చేసేస్తున్నారా వాళ్ళు, లేదా బయట ఇంతమంది హేటర్స్ ఉన్నారా, లేదా కళ్యాణ్ని ఇంతమంది హేట్ చేస్తున్నారు, ఇది కాదు కావాల్సింది. జనాలు ఏ దేన్ని ఎలా తీసుకుంటున్నారనే విషయాన్ని కొంతవరకు అంచనా వేయటమే ఇక్కడ ప్రధానమైన అంశం. అంటే యాక్చువల్లీ ఓట్ ఫర్ మీ అనేది ఎలా ఉంటుంది అంటే, నాకు తెలిసి ఈ వీక్ కన్నా కూడా పదమూడో వారంలో ఓట్ ఫర్ మీ పెట్టున్నా, లేకపోతే పన్నెండో వారంలో పెట్టున్నా కూడా జనాల కంటే అక్కడున్న తనూజకు కానీ, కళ్యాణ్కి కానీ, లేదా ఇంకెవరికైనా కానీ అసలు వాళ్ళు ఏ విషయంలో తప్పు చేస్తున్నారు అనే విషయం పైన క్లారిటీ ఉంటుంది. కానీ ఈ సీజన్లో దారుణమైన హింట్స్ వచ్చాయి. లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చారు, బయటకు వెళ్ళిన వాళ్ళు లోపలికి వచ్చారు. ఆడియన్స్ అయితే ప్రతి వారం మెయిన్గా ఇంకొక ఈ వారం డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నాగ్ సార్ ఏదో ఒక హింట్స్ ఇప్పించారు, అక్కడున్న ఆడియన్స్ చేత కానీ, ఎవరి చేత కానీ, వాళ్ళ చేత కానీ. అయితే ఆ పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు వాళ్ళకి ఓట్ ఫర్ మీ కరెక్టే. కాకపోతే ఓట్ ఫర్ మీ అనేది కేవలం జస్ట్ ఫ్యాన్ మీట్ లాగా కాకుండా రియల్ రివ్యూర్ ఆడియన్గా, అంటే ఆడియన్స్ ఏం ఫీల్ అవుతున్నారు బయట, పాజిటివ్స్ ఉంటాయి, నెగెటివ్స్ ఉంటాయి. ఎంత అద్భుతమైన విన్నర్ అయినా, ఎంత అద్భుతమైన రన్నర్ అయినా, రన్నర్‌కి అందరూ హేటర్స్ ఉంటారని కాదు, విన్నర్స్‌కి అందరూ లవర్సే ఉంటారని కాదు. సో, ఇప్పుడు మరి కళ్యాణ్ విషయంలో ఏం జరుగుతుంది అంటే ఫ్రెండ్స్, సాధారణంగా ఇప్పటివరకు సౌత్‌లో కానీ, మెయిన్‌గా బాలీవుడ్‌లో కానీ బిగ్ బాస్‌లో ఉన్న టాప్ సెవెన్ కంటెస్టెంట్స్‌ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి వాళ్ళకి సంబంధించిన నెగెటివ్స్, పాజిటివ్స్ రెండూ చెప్తారు. అయితే ఇక్కడ ఓట్ ఫర్ మీ గెలుచుకున్న వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళకి అవకాశం ఇచ్చి ఆడియన్స్ దగ్గరికి పంపించారు కదా! నా అభిప్రాయం ఏంటి అంటే ఈవెన్ బిగ్ బాస్ కూడా ఇదే ప్లాన్ చేస్తుంది అని టాక్ వినిపిస్తుంది. ఏంటంటే ఇంకా మిగిలింది ఎవరు? సుమన్ శెట్టి గారు అండ్ కళ్యాణ్ కదా! వీళ్ళిద్దరిని బిగ్ బాస్ ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాడనమాట. అయితే ఇక్కడ మరి ఓట్ ఫర్ మీ ఎలాగ కళ్యాణ్ కల్లా వచ్చేస్తుందా అంటే ఇక్కడ మ్యాటర్ ఒకటి ఉంటుంది. అదేంటంటే బిగ్ బాస్‌లో లోపల ఉన్న కంటెస్టెంట్స్ ఉంటారు కదా! అంటే ఏడుగురు కంటెస్టెంట్స్ ఉంటారు కదా! ఆహ్, సో, ఇప్పటి వరకు ఓట్ ఫర్ మీ మీరు తీసుకున్నారు. ఇక ఓట్ ఫర్ మీ ఎవరికైనా రాకపో రాకపోతే ఇ- ఒక ఇద్దరిని సెలెక్ట్ చేయండి, మీ ఓటింగ్ ద్వారా ఇద్దరిని సెలెక్ట్ చేయండి అంటే యునానిమస్‌గా ఏమవుతుంది? ఆల్రెడీ అందరూ వెళ్ళిపోయారు. సంజన వెళ్ళిపోయాడు, డెమాన్ వెళ్ళిపోయాడు, ఆహ్, అలాగే భరణి, తనుజ, ఇమాన్యుల్ అందరూ వెళ్ళిపోయారు. మిగిలింది ఎవరు? తను సారీ కళ్యాణ్ అండ్ ఆహ్, సుమన్ శెట్టి. సో, సుమన్ శెట్టి గారు కూడా ఈ వీక్ ఎలిమినేట్ అయినప్పటికీ కూడా ఆయన కూడా సూపర్ సెవెనే. ఆయన ఏం తక్కువ మనిషి ఏం కాదు. ఆయన గేమ్ ఆడనివ్వండి, ఆడకపోనివ్వండి, ప్రజల్లో ఆయన యాంగిల్ కొంత నచ్చింది జనాలకి ఎక్కడో అక్కడ. సో, వీళ్ళిద్దరినీ బయటికి పంపించి వీళ్ళిద్దరి ఫ్యాన్స్‌కి సంబంధించి అక్కడ ఉండి మా ఓట్ ఫర్ మీ ఎవరికంటే వాళ్ళకంటే బాగుంటది. ఎందుకంటే ఆడియన్స్‌తో ఇంటరాక్షన్ అనేది ఈ టైంలో కళ్యాణ్‌కి చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే కళ్యాణ్‌కి కనుక ఈ టైంలో ఆడియన్స్ అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ పాయింట్ మీద అనుకుంటున్నారు, ఎవరి బాండింగ్ బాగుంది. ఓకే, మీరు అనొచ్చు లాస్ట్ వీక్లో ఇంకేముంటుందండి అనేసేసి. లాస్ట్ వీక్లో ఏముంటుంది ఏంటి అనేది పక్కన పెట్టేస్తే బేసిక్గా వాళ్ళకి స్ట్రెస్ తగ్గుతుంది. ఓకే, నా పాయింట్ ఇది, నా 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 విషయంలో ఎలాగో చెప్తా వినండి. ఎవరైనా పాజిటివ్స్ చెప్పారనుకోండి, ఓహో! ఇన్ని విషయాల్లో మనం పాజిటివ్గా ఉండి అద్భుతంగా ఆడి మనం ఇప్పుడు ట్రోఫీ గెలుచుకోవటం లేదా టాప్ ఫైవ్లో ఉన్నామని అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు నెగిటివ్స్ చెప్పారనుకుందాం. నెగిటివ్స్ చెప్పినా కూడా ఒక రకంగా మైండ్ రిలాక్స్ అయిపోతుంది. ఎందుకంటే నెగిటివ్స్ ఉన్నప్పటికీ నేను టాప్ ఫైవ్లోకి వెళ్ళాను, ఇంత ఇన్ని వారాలు నేను ఫైట్ చేసుకుంటూ వచ్చాను అంటే ఖచ్చితంగా నా నా విషయంలో పాజిటివ్స్, నెగిటివ్స్ రెండు ఉన్నాయి. ఆ నెగిటివ్స్ ఇవి నేను సరిదిద్దుకుంటే సరిపోతుందని చెప్పేసి ఫిఫ్త్ వీక్లో అంటే ఫిఫ్టీన్త్ వీక్లో వాళ్ళు ఒక నార్మల్ పర్సన్ లాగానే స్ట్రెస్ అంతా దిగిపోయి ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి స్ట్రెస్ దిగకపోతే ఏమవుతుందంటే గొడవలు వచ్చేస్తాయి అనమాట. బేసికల్లీ గొడవలు వస్తాయి. ఎందుకంటే బిగ్ బాస్ ఫైనల్ వీక్లో ఏమీ ఖాళీగా ఉంచడు వీళ్ళని. ఎవరు టాప్ ఫైవ్కి అనర్హులు, ఎవరు మిడ్ వీక్ ఎలిమినేషన్కి అర్హులు, అర్ధరాత్రి నిద్ర లేపడాలు ఇలాంటివి చాలా జరుగుతాయి. సో ఇటువంటివి జరుగుతాయి కాబట్టే వాళ్ళకి వాళ్ళ బేసిక్ పాయింట్స్ కానీ, అంటే ఇప్పుడు మీరు చూడండి, తనుజ ఓట్ ఫర్ మీకి వెళ్ళినప్పుడు అక్కడ చుట్టుముట్టు ఇమాన్యుల్, బ- డెమాన్, భరణి వీళ్ళందరూ కూడా వింటున్నారు పాయింట్స్. ఓహో ఈ పాయింట్స్ ఇది, ఈ పాయింట్స్ అది అనేసి. అయితే ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే చాలామంది తనుజతో కళ్యాణ్ది మీది క్యూట్ రిలేషన్ బాగుంది, అలాగే మీది ఇమాన్యుల్ది క్యూట్ రిలేషన్ బాగుంది, మీది భరణి గారిది బాండింగ్ బాగుంది ఇలా చెప్తున్నారనమాట. సో కళ్యాణ్కి కూడా వినాలని అనుకుంటాడు కదా వాడు ఎక్కడైనా. ఇప్పుడు ఆ, కళ్యాణ్ ఇమాన్యుల్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, అది జెన్యున్గా వెళ్తుందా లేదా అంటే ఆ, ఇమాన్యుల్ ఫ్యాన్స్ కొంతమంది కళ్యాణ్ కావాలని చేస్తున్నాడు అంటారా, లేకపోతే ఇమాన్యుల్ బ్యాక్ స్టాబర్ మీకు తెలుసా ఆ విషయం అని అంటారా, ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఫైనల్లీ కళ్యాణ్కి సుమన్ శెట్టికి కూడా ఆడియన్స్ని ఫేస్ చేసే అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఎవరికి ఓట్ ఫర్ మీ అని జడ్జిమెంట్ ఇస్తే వాళ్ళు ఓట్ ఫర్ మీ. అంటే ఇప్పుడు తనూజాకి టూ టైమ్స్ ఇచ్చే బదులు ఇప్పుడు సెకండ్ టైం రాబట్టే కదా తనూజాకి ఇటువంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో నేనేమంటున్నానంటే అచ్చంగా కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కానీ సుమన్ శెట్టికి సంబంధించిన ఫ్యాన్స్ కానీ వస్తే బాగుంటుంది. లేదు ఇదంతా కాదనుకుంటే టికెట్ టు ఫినాలే కొట్టాడు కదా ఎవరు, కళ్యాణ్ కొట్టాడు కదా. సో పోనీ కళ్యాణ్కైనా ఆ, మీరు కొట్టినందుకు గాను ఎలిమినేషన్ నుంచి తీయడమే కాకుండా మ్, బిగ్ బాస్ మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాడు అని చెప్పేసి చెప్పొచ్చు కదా, అదైనా చేయొచ్చు. సో ఇలా చేస్తే ఏంటంటే కళ్యాణ్కి కానీ ఒక ఎలివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే విన్నర్ రేస్లో ఉన్నాడు, దాదాపుగా మంచి హై ఓటింగ్తో దూసుకెళ్తున్నాడు. ఇంకా తనుజ కళ్యాణ్ ఎలా ఉన్నారంటే నువ్వా నేను అన్నట్టుగానే ఉన్నారు. మోస్ట్లీ కళ్యాణే కప్పు కొట్టే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయం కూడా మనందరికీ ఇప్పటికే తెలుసు. అఫ్ కోర్స్ అవి అన్అఫీషియల్ పోల్స్ కాబట్టి. బట్ ఎంతో కొంత కళ్యాణ్కి కూడా కలవాలని ఉంటది కదా, ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నారు ఆల్మోస్ట్ ఫోర్ డేస్ నుంచి. సో ఈ విషయాన్ని అయితే బిగ్ బాస్ గుర్తుపెట్టుకుని తనుజాని టూ టైమ్స్ పంపించాడు కాబట్టి అట్లీస్ట్ ఆడియన్స్ని ఫేస్ చేయలేని వాడు టూ సూపర్ సెవెన్ దాకా వచ్చారు, టికెట్ టు ఫినాలే కళ్యాణ్ కొట్టాడు కాబట్టి వాళ్ళని కూడా ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. అయితే రేపు ఫ్రైడే రోజున ఈ టాస్క్తో పాటు అది కూడా ఏదో ఉంటుందన్నట్టుగా ప్లాన్ చేశారు. అంటే సాటర్డే ఎపిసోడా అది ఫ్రైడే ఎపిసోడా నాకు తెలియదు, బట్ అన్- ఉంటుందని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.